మాజీ మంత్రి ముత్యం రెడ్డి ఆశయ సాధనలో ప్రతి కార్యకర్త భాగస్వామ్యం కావాలని మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పిలుపునిచ్చారు. దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధికి ముత్యం రెడ్డి చేసిన సేవలు ఎనలేనివని కొనియాడారు. నియోజకవర్గంలో అసంపూర్తిగా ఉన్న పనులన్నింటినీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో పూర్తి చేస్తామని తెలిపారు. స్వర్గీయ మాజీ మంత్రి చెరుకు ముత్యం రెడ్డి జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా తొగుట మండలం బండారుపల్లి మధిర గ్రామమైన మెట్టు వద్ద ఆయన విగ్రహాన్ని చెరుకు శ్రీనివాసరెడ్డితో కలిసి మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా దుబ్బాక నియోజకవర్గానికి నిధులను తీసుకువచ్చి అభివృద్ధిలో ముందు ఉంచిన గొప్ప నాయకుడు ముత్యం రెడ్డి అని కొనియాడారు. పట్టణాలకే పరిమితమైన బటర్ఫ్లై లైట్లను సైతం మండలాలకు తీసుకువచ్చిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. దుబ్బాక నియోజకవర్గాన్ని తన సొంత నియోజకవర్గంగా భావించి అన్ని విధాలుగా అభివృద్ధికి తన వంతుగా సహాయ సహకార్యాలు అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా దుబ్బాక నియోజకవర్గం కోసం ముత్యంరెడ్డి బాటలో నడుస్తున్న చెరుకు శ్రీనివాసరెడ్డిని అభినందించారు. అంతకుముందు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు ఘనంగా నివాళులు అర్పించారు. కార్యక్రమంలో సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, పార్టీ మండల అధ్యక్షులు అక్కం స్వామి, నాయకులు చెరుకు విజయరెడ్డి, నరేందర్ రెడ్డి, కొండలరెడ్డి, మహిపాల్ రెడ్డి, సోలిపేట ప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రజాపాలనలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మహానాయకుడు చెరుకు ముత్యంరెడ్డి గారి జయంతి సందర్భంగా మెట్టు బండారుపల్లి విగ్రహావిష్కరణ చేసుకోవడం జరిగింది. ముఖ్య అతిథిగా మైనంపల్లి హనుమంతరావు గారు ఆవిష్కరించడం జరిగింది. ముత్యంరెడ్డి గారి ఆశయాల్ని ఈ ప్రాంత అభివృద్ధి కోసం నేను కానీ కార్యకర్తలు కానీ అందరం కూడా వారి ఆశయాల్ని ముందుకు తీసుకుపోయినప్పుడే నిజమైన నివాళులు. కాబట్టి గత పది సంవత్సరాల నుంచి ఈ ప్రాంత అభివృద్ధి నోచుకోలేదు. మళ్ళీ ఈ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా దుబ్బాక నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తాం. అసంపూర్తిగా ఉన్న పనులన్నీ కూడా చేసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసింది ఈ దుబ్బాక నియోజకవర్గాన్ని. మళ్ళీ కూడా మేమే అభివృద్ధి చేయగలుగుతాం. ఇక్కడ గెలిచిన, గతంలో గెలిచిన కానీ ఇప్పుడు గెలిచిన కానీ వారికి డెవలప్మెంట్ పట్ల అసలు అవగాహన లేదు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడ్డ పాపాన పోలే, కేవలం ప్రకటనలకు మాత్రమే వలన. కానీ ముత్యంరెడ్డి గారి ఆశయ సాధనకి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి ఖచ్చితంగా చేసి తీరుతాం. మరి ముఖ్యమంత్రి గారు కూడా నిధులు కొంత ఇప్పుడు ఆర్థిక వెసులుబాటు సమస్యలు ఉన్నాయి కాబట్టి ఒక వన్ ఇయర్ ఆగమని అని చెప్పడం జరిగింది. కాబో రాబో రోజుల్లో కూడా దుబ్బాక నియోజకవర్గానికి అత్యధిక నిధి తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేసి మరి ముత్యంరెడ్డి గారికి నిజమైన నివాళులు అర్పిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.